మాజీ ఎమ్మెల్యేపై ఎంపీటీసీ ఆగ్రహం. గిద్దలూరు స్థానిక విట్ట సుబ్బరత్నం కళ్యాణ మండపంలో సోమవారం వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో బేస్తవారిపేట మండలం పిటికాయగుల్లా గ్రామ పంచాయతీకి చెందిన ఎంపీటీసీ మల్లెల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట రాంబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారంలో ఉంటే నాపైనే కేసులు పెట్టించాడని వాపోయాడు. కార్యకర్తలకు అన్యాయం జరగడం వల్లే పార్టీ దారుణంగా ఓడిపోయిందని పార్లమెంటు పరిశీలకులు బ్రహ్మానందరెడ్డి వద్ద ఎంపీటీసీ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయాన్ని జగనన్న దృష్టికి తీసుకువెళ్తామని బ్రహ్మానందరెడ్డి అన్నారు.
ఇప్పుడు కొనసాగుతున్నాయి.
సార్, ఎమ్మెల్యే ఉండి మా మీద కేసులు పెట్టిర్రు. ఎమ్మెల్యే ఉండి కూడా
ఏది మన పార్టీలో ఆ ఒకటి గుర్తుపెట్టుకోండి ప్లీజ్, ఇంకా మాట్లాడతాము. మహాశయులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
మేము మాట్లాడతాం. బాధ బాధ లేదు.
మన మన రాష్ట్రంలో గతంలో పొరపాట్లు ఏం జరిగినా, అశ్రద్ధ జరిగినా, ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణంలో ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తారో వారి నాయకత్వంలో ఖచ్చితంగా నడుచుకోవాలి పార్టీ అనేటటువంటిది వాస్తవం. ఎంతమంది చాటు చాటుగా ఏ కబుర్లు చెప్పుకున్నా ఈ గిద్దలూరు నియోజకవర్గంలో నాగార్జున రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రతినిధుల యొక్క ఆలోచన ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం కొనసాగుతుంది తప్ప మధ్య మధ్యలో వచ్చి మేమేదో నాయకుల వల్లే మేము ఇన్ఛార్జీలు అవుతామని ఇట్లాంటి కలబోలి మాటలు నమ్మేటటువంటి స్థితిలో పార్టీ లేదు అనేటటువంటి వాస్తవాన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున ఒకటి గుర్తుపెట్టుకోండి, డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా తిరుగులేని విజయాన్ని పొందేటటువంటి దానికోసంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు. మీరు ఒక్కసారి గుర్తు చేయండి, గుర్తు చేసుకోండి. ప్రతిసారి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కానీ నిన్నగాక మొన్నే జరిగినటువంటి పొదిలి.